Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. game changer మూవీపై సోషల్ మీడియాలో విషం కక్కడం నెగిటివ్ రివ్యూవర్స్ ఇంకా ఆపడం లేదు. మూవీని నెగిటివ్ చేయడంలో పీక్స్కి అయితే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు చెప్పినంత దరిద్రంగా అయితే సినిమా లేదు గాయస్. సినిమాలో ప్రతి సీన్ కూడా చాలా ఎంగేజింగ్ గా తీశారు. మనకు మూవీ చూస్తున్నంతసేపు ఎక్కడ బోరింగ్ అయితే అనిపించదు. global star Ramcharan అన్న అయితే తన యాక్టింగ్ తోటి మూవీని అయితే నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లిపోయాడు. నెగిటివ్ రివ్యూవర్స్ రివ్యూ ఇచ్చిన విధంగా మూవీ చూస్తున్న మామూలు పబ్లిక్ నుంచి మూవీ చూస్తున్నప్పుడు ఎటువంటి హై రాకూడదు, అలాగే అరుపులు కేకులు అనేది వినిపించకూడదు. కానీ రివ్యూవర్స్ ఇచ్చిన నెగిటివ్ రివ్యూస్ కు పూర్తిగా ఆపోజిట్ గా ఉంది థియేటర్లో పబ్లిక్ రెస్పాన్స్. అసలు మూవీనైతే Shankar గారు ఎంత బాగా రాసుకొని ఎంత అద్భుతంగా తీశారంటే ఒకే ఒక్కడు, ఒక శివాజీ, ఒక జెంటిల్ మ్యాన్, ఒక అపరిచితుడు లాంటి సోషల్ మెసేజ్ ఇస్తూ చాలా పర్ఫెక్ట్ గా తీశారు మూవీని. ఇక మూవీలో వచ్చే కొన్ని కొన్ని సీన్స్ అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇండియాలో జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఖచ్చితంగా ఆడియన్స్ అయితే థియేటర్లో నార్మల్ ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు మూవీకి. ఇక ఈ రోజుల్లో కొంతమంది డైరెక్టర్స్ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఒక స్మగ్లర్ని, అలాగే ఒక గూండాని, ఒక రౌడీని మూవీలో హీరోగా చూపిస్తూ నిజ జీవితంలో హీరోలైన పోలీసుల్ని, అలాగే ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లని విలన్లుగా చూపిస్తూ సినిమాలు తీస్తున్నారు. అలాంటి సినిమాలకు చాలా మంది రివ్యూవర్స్ అయితే అద్భుతమైన రివ్యూస్ ఇస్తూ ఒక గొప్ప సినిమా చూశామనేసి చాలా పెద్ద పెద్ద అద్భుతమైన రివ్యూస్ అయితే ఇస్తున్నారు. కానీ సమాజంలో ఒక ఐఏఎస్ లేదా ఒక ఐపీఎస్ తన డ్యూటీని కరెక్ట్గా చేస్తే ఏ విధమైన రిజల్ట్ ఉంటుంది, రాజకీయ నాయకుల ఒత్తిడికి లొంగకుండా ఐఏఎస్ తన విధులను, తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే సొసైటీకి ఎంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్స్ జరిగేటప్పుడు రాజకీయ నాయకులు జనాల దగ్గర ఏ విధంగా లంచాలు ఇచ్చి వాళ్ళ ఓట్లను క్యాష్ చేసుకొని గెలిచిన తర్వాత జనాల దగ్గర నుంచి వివిధ ట్యాక్సుల రూపంలో డబ్బుల్ని దండుకుంటున్నారో, అదే విధంగా జనాలకు చేయాల్సిన మంచిని చేయకుండా వచ్చే ప్రతి రూపాయిని వాళ్ళ జేబుల్లో ఏ విధంగా వేసుకుంటున్నారో క్రిస్టల్ క్లియర్గా Shankar గారు అయితే చూపించడం జరిగింది. ఒక 15 సంవత్సరాల క్రితం తీసుంటారు ఇటువంటి మూవీస్. సో మళ్ళీ ఇప్పుడు ఈ రోజుల్లో ఇటువంటి మూవీస్ అయితే మనం ఎక్కడా చూసి ఉండం. Shankar గారు ఇప్పుడు ఉన్న జనరేషన్కి అలాగే నెక్స్ట్ జనరేషన్కి ఒక అద్భుతమైన పాఠంలాగా మూవీని అయితే తీయడం జరిగింది. కానీ మూవీలో నిజంగా కొన్ని మైనస్లు అయితే ఉండడం జరిగిందనమాట. ఆ మైనస్లు ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. మూవీలో ఐటమ్ సాంగ్స్ అయితే లేవు. ఇది చాలా పెద్ద మైనస్. ఎందుకంటే ఐటమ్ సాంగ్స్ ఉంటేనే కేరింతలు, ఈలలు, ఊపులు అనేది ఈ మూవీకి నెగటివ్ రివ్యూస్ ఇచ్చిన ఆ రివ్యూవర్స్కి అయితే చాలా పెద్ద లోటు. ఇది మాత్రం నేనైతే ఒప్పుకుంటున్నాను. ఈ విషయంలో అయితే నేను వాళ్ళకైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా హీరో నోట్లో గుట్కాలు, పాన్ పరాకులు నములుకుంటూ అయితే ఎక్కడా కనిపించడు. ఇది రెండవ మైనస్. అదేవిధంగా అసభ్యకరమైన డైలాగ్స్, అసభ్యకరమైన సీన్స్ని మూవీలో పెట్టకుండా Shankar గారు అయితే చాలా పెద్ద తప్పు చేశారు. హీరో హీరోయిన్ని ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఉన్న సీన్లు పెట్టకపోవడం ఇంకా పెద్ద మైనస్. మెయిన్గా హీరోని ఒక పెద్ద సూపర్ మ్యాన్ లా చూపించాలి. ఒక దెబ్బ కొడితే విలన్ గాలిలో లేచి ఒక 100 మీటర్ల దూరంలో పోవాలి. సో ఇటువంటి సీన్లు పెట్టకపోవడం నిజంగా మన దురదృష్టం. ఇక మరికొంతమంది రివ్యూవర్స్ అయితే చాలా దారుణంగా మాట్లాడుతున్నారు మూవీ గురించి. చరణన్నకున్న గ్లోబల్ స్టార్ ట్యాగ్ అనేది తనకు తాను సొంతంగా పెట్టుకున్నదైతే కాదు, బయట నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ అభిమానుల నుంచి వచ్చిన ట్యాగ్ అది. చరణ్ అయితే కొంతమంది హీరోస్ కావాలని పెట్టుకున్నట్టయితే పెట్టుకోలేదు. సో ఆ ట్యాగ్ను కూడా హేళన చేస్తూ రివ్యూస్ ఇవ్వడం అయితే జరిగింది. గ్లోబల్ స్టార్ అంటే గ్లోబల్కి మీనింగ్ కూడా తెలియని ఆకుగాళ్ళు రివ్యూస్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మార్స్ నుంచి ఇంత కలెక్షన్స్, వీనస్ నుంచి ఇంత కలెక్షన్స్, ప్లూటో నుంచి ఇంత కలెక్షన్స్ వచ్చాయనేసి అంటున్నారు. నేనైతే అలాంటి రివ్యూస్ ఇచ్చే రివ్యూవర్స్కి చెప్పేది ఒక్కటే, మార్సు, వీనస్ అలాగే ప్లూటో అనేది మన గ్లోబ్ మీద ఎక్కడా కనిపించదు. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చదువుకొని ఉండాల్సింది. ఎందుకంటే అవి యూనివర్సల్ థింగ్స్. యూనివర్సల్ స్టార్ అనేసి వేరే హీరో ఎవరైనా పెట్టుకుంటే దానికి అప్పుడు అది అప్లికేబుల్ అవుతుంది. సో ఈ విషయంలో అయితే కొద్దిగా కరెక్షన్ చేసుకోవాల్సింది వీడియో ఎడిటింగ్ టైంలో అయినా. బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అనేవి ప్రొడ్యూసర్స్కి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే వాళ్లకు అలాగే ఎగ్జిబ్యూటర్స్కి, డిస్ట్రిబ్యూటర్లకు డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉంటాయన్నమాట. కలెక్షన్స్ ఎంత వచ్చాయి, టికెట్స్ ఎంతవరకు తెగాయి, ఫుట్ ఫాల్స్ ఎంతవరకు ఉన్నాయి అనేది క్లారిటీగా వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ బేస్ తోటే ఫస్ట్ డే పోస్టర్ అనేది ప్రొడ్యూసర్ Dil Raju గారు ఇవ్వడం జరిగింది. కానీ ఏమీ తెలియని ఆకుగాళ్ళు కొంతమంది రివ్యూవర్స్ అయిపోయి ఈరోజు కలెక్షన్స్ని దెబ్బ కొట్టాలనేసి, మూవీని డ్యామేజ్ చేయాలనేసి చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అదేవిధంగా గంట గంటకి బుక్ my షోలో బుక్ అవుతున్న టికెట్సే బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా 15,000 టికెట్స్ అనేది గంటకు బుక్ అవుతున్నాయంటే ఇది మామూలు విషయం కాదు. సో దీన్ని బట్టే మనం చూసుకోవచ్చు మూవీకి ఏ విధమైన బజ్జు, ఏ విధమైన కలెక్షన్స్ వస్తున్నాయో. ఎక్కడైనా మూవీపై నెగిటివ్ ట్రెండ్ చేయడం, నెగిటివిటీ క్రియేట్ చేయడం, అలాగే నెగిటివిటీని రుద్దడం అనేది మానేస్తే బెటర్. ఇలాంటి సినిమాలను జనాలు ఆదరిస్తేనే ఇంకా మంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ అనేవి మనం రావడం అయితే జరుగుతుంది. లేదా పాన్ పరాక్ మూవీసే కావాలి, వల్గారిటీ మూవీసే కావాలి, హగ్గులు కిస్సులు అలాగే ఫ్యామిలీతో కలిసి చూడని మూవీసే కావాలి అని అనుకుంటే మూవీపై ఇలాంటి నెగిటివిటీని రుద్దుతూనే ఉండండి. సో ఇదన్నమాట గాయస్, ఖచ్చితంగా మీరైతే మూవీ చూసిన తర్వాతనే మూవీపై ఒక ఒపీనియన్కి రావాలి. ఈ పనికి మాలిన రివ్యూస్ చూసి అయితే మీరు మూవీని జడ్జి చేయొద్దు.